పాఠశాల సిబ్బందిపై ఫోక్సో. సెయింట్ జేవియర్ పాఠశాలకు చెందిన ముగ్గురుపై కేసు. విలేకరి పైన కేసు పెట్టిన టీచర్ను విధుల నుండి తొలగించాలని ఆదేశం. పాఠశాలలో విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు పాఠశాల యాజమాన్యంపై ఆరోపణలు. వివాదాలకు కేంద్రంగా మారిన ibrahimpatnam సెయింట్ జేవియర్ పాఠశాల. ఇబ్రహీంపట్నంలోని సెయింట్ జేవియర్ పాఠశాలకు అటు విద్యాశాఖ అధికారులు, మరో ప్రక్క మానవ హక్కుల కమిషన్ ఝలక్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మండలంలో వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన సెయింట్ జేవియర్ పాఠశాల యాజమాన్యం నిబంధనలకు తిలోదకాలు ఇచ్చి అధిక ఫీజులు, పుస్తకాలు అమ్మకాలు అంటూ విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద నుంచి పెద్ద మొత్తంలో వసూళ్లకు పాల్పడుతూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇటీవల విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యం మధ్య పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బందిపై ఫోక్సో కేసు నమోదు అయినట్లు విశ్వసనీయ సమాచారం. పాఠశాల నిర్వహణకు సంబంధించిన ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ఆరోపణలు వచ్చాయి. తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ఇటీవల కాలంలో జిల్లా మండల విద్యాశాఖ అధికారులు విచారణ కూడా చేపట్టినట్లు తెలుస్తోంది. స్కూలు ఫీజు కట్టలేదని విద్యార్థులను తోటి విద్యార్థుల ముందు చులకన చేసినట్లు తెలియడంతో యాజమాన్యంతో సదరు తండ్రి వాగ్వివాదం చోటు చేసుకుంది. ఆ వివాదం పోలీసు కేసుల వరకు వెళ్ళింది. అయితే ఇప్పుడు పాఠశాల సిబ్బందిపై ఫోక్సో కేసు నమోదు అయినట్లు సమాచారం అందడంతో అసలు పాఠశాలలో ఏం జరుగుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే వివాదాలతో ఉన్న పాఠశాల యాజమాన్యం కొత్త వివాదాలు, కేసుల వంటి వాదనలు తెర మీదకు రావడంతో అక్కడ చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తుపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా సెయింట్ జేవియర్ పాఠశాల యాజమాన్యం కార్పొరేట్ తరహాలో పుస్తకాలు, ఫీజులు అంటూ నిబంధనలు తుంగలో తొక్కుతూ తల్లిదండ్రుల వద్ద నుంచి భారీగా వసూళ్లకు పాల్పడుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో జిల్లా విద్యాశాఖ సమగ్ర విచారణ చేపట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.